హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది పీకాక్ లాకెట్తో చేయబడిన పుస్తెల తాడు అండి, మంగళసూత్రం. ఫ్రెండ్స్, మనము దీనికోసం మొత్తం తెలుసుకునే ముందు ఇది ఎంత వెయిట్, దీని లెంత్ ఎంత, దీని గురించి మనం తెలుసుకునే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటి అని అంటే, నా వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి, తర్వాత కామెంట్ కూడా పెట్టండి. మీరు కామెంట్ పెట్టడం వల్ల అసలు నా వీడియో ఎవరెవరు చూస్తున్నారో నాకు తెలుస్తుంది. ప్లస్ నా వీడియో ఎక్క ఎక్కడెక్కడికి వెళ్తుందో కూడా నాకు కొద్దిగా ఐడియా వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్? మనము ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఈ చైన్ నేమ్ వచ్చేసి బాల్ భాష అండి. కాకపోతే ఏంటంటే మనకి నేను డబల్ పెట్టాను, ఇది చైన్ అనేది డబల్ పెట్టాను, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది రెండు వరుసలు చేయమని చెప్పారు వాళ్ళు. సో రెండు వరుసలు చేయడం వల్ల ఏమవుతుందంటే బాల్ భాషకి ఎలా వస్తుందంటే, ఇక్కడ మనకి బాల్స్ వచ్చాయి కదా, ఈ బాల్స్ మనకి ఈ రెండు చైన్ల మధ్యలో కూడా మనకి బాల్స్ వస్తాయండి. ఆ బాల్స్ రావడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఇక్కడ కనిపిస్తుందా, ఇక్కడ లోపల సైడ్ కూడా మనకి బాల్స్ వస్తాయి. అలా బాల్స్ రావడం వల్ల ఏంటంటే రెండు వరుసలు కాబట్టి ఇంకెక్కువ మనకి వెడల్పు అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది. వాళ్ళు వచ్చేసి నాకు ఇంత వెడల్పు అంటే మరీ ఎక్కువ హెవీగా అనిపిస్తుంది, మాకు లైట్గా కొద్దిగా సింపుల్గా కావాలని చెప్పి అడిగారు. సో నేనేం చేశానంటే, ఇక్కడ ఈ లోపల సైడ్ మనకి బాల్స్ వద్దు మేడం, ఓన్లీ మనం బయట సైడ్ మాత్రమే పెట్టుకుందాము అని చెప్పాను. వాళ్ళు ఓకే అన్నారు. బై లక్ అది నేను ఫస్ట్ టైం ఇలా డిజైన్ చేయడము, ఫిర్వి కూడా మనకి చూడడానికి మంచి లుక్ అనిపిస్తుందండి చాలా. చూడండి ఒకసారి మీరు, మనకు చాలా అందంగా కూడా అనిపిస్తుంది, చాలా థిక్గా ఉందండి చాలా. ఈ లాకెట్ వచ్చేసి పీకాక్ లాకెట్ అండి. అయితే ఈ లాకెట్ పాతదండి, ఇది కొత్తది కాదు. ఈ లాకెట్ ఒక్కటి మాత్రం పాతది, ఈ తాడు మాత్రం కొత్తది. అయితే లాస్ట్ టైం చేయించుకున్నప్పుడు ఈ లాకెట్ నా దగ్గరనే చేయించుకున్నారు. నేను చెప్పాను, మేడం లాకెట్ బాగుంది, ఇది మనము ఇలాగే ఉంచేసుకొని ఓన్లీ చైన్ మాత్రమే కొత్తది చేద్దాము ఎందుకంటే మనకి ఈ లాకెట్ ఎక్కడ కూడా మనకి ఎక్కడ ఖరాబ్ కాలేదండి. కాకపోతే మనకి అక్కడక్కడ లైట్గా స్టోన్స్ పోయాయి. మీకు కనిపిస్తుందా? చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి కదా, ఆ స్టోన్స్ మాత్రమే పోయాయి. ఆ స్టోన్స్ ఒక్కటి మనం కొత్త పెట్టేసుకుంటే అయిపోతుంది మేడం. తర్వాత వచ్చేసి మనకి ఈ చైన్ ఒకటే మనం కొత్త చేసుకుందామని చెప్పాను, వాళ్ళు ఓకే అన్నారు. ఈ చైన్ యొక్క మొత్తము మనకి పొడవు వచ్చేసి ఇరవై నాలుగు ఇంచులు పెట్టమన్నారండి వాళ్ళు. మామూలుగా మేము ఇరవై రెండు ఇంచులు పెడతాము దీని లెంత్ వచ్చేసి, మంగళసూత్రం లెంత్. వాళ్ళు కొద్దిగా మాకు కొద్దిగా పొడవు ఎక్కువ కావాలి, ఇరవై నాలుగు ఇంచులు పెట్టమని చెప్పారు. సో నేను ఇరవై నాలుగు ఇంచులు పెట్టడం జరిగింది. దీని వెయిట్ వచ్చేసి మనకి నేను చూపిస్తాను. దీని వెయిట్ వచ్చేసి మనకి ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్, అంటే ఐదు తులాల ఎనిమిది ఎనిమిది గ్రాములు. అంటే మనకి లాకెట్ ఓన్లీ ఈ లాకెట్ వెయిట్ వచ్చేసి మనకి ఎనిమిది గ్రాములు ఉందండి. మిగతా యాభై గ్రాములు ఈ చైన్లోనే పెట్టడం జరిగింది. అంటే మనకి రెండు తులాలన్నర ఒక్క వరుస వచ్చిందనమాట. చైన్ కూడా మనకి చాలా థిక్నెస్గా ఉంది, మనకి ఎక్కువ రోజుల సర్వీస్ కూడా ఇస్తుందండి ఇది. ఇది మనకి ఎక్కువ రోజులు కూడా మనకి సర్వీస్ ఇస్తుంది, చాలా గట్టిగా కూడా ఉంటుందండి ఇది. తర్వాత మనకు వచ్చేసి హాల్ మార్క్. నేను ప్రతి ఒక్క వీడియో చెప్తూనే ఉంటాను కదా మీకు. సో మనకు వచ్చేసి ఇక్కడ ఇక్కడ కొండిపైన వేయడం జరిగింది, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ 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 నేను గోరు పెట్టాను కదా, ఇక్కడ మనకి హాల్ మార్క్. ప్రతి ఒక్క ఐటెం మీద నేను చెక్ చేసుకోమని చెప్తూనే ఉంటాను ప్రతి ఒక్క వీడియోలో. ఒక్క నిమిషం, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. ఇక్కడ మీరు వీడియోలో కొద్దిగా జూమ్ చేసి చూసుకోండి, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నా వర్క్ ఎలా ఉందో మీరు చెప్పాలనుకున్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్లో పెట్టండి ప్లీజ్. ఇప్పటికే నా వీడియో చూస్తూ కామెంట్ చేస్తున్నటువంటి నా మిత్రులందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా కూడా కామెంట్స్ పెట్టండి పెట్టచ్చండి, నా వర్క్ ఎలా ఉందో చెప్పడ చెప్పాలనుకున్న వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.